Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము లేడీ కూన మొసళ్ళు అనే కథ గురించి తెలుసుకుందాము. ఒక రోజున నీళ్లు తాగుదామని నది దగ్గరికి పోయింది ఒక లేడీ కూన. దగ్గరలోనే ఎక్కడో ముసలి దాక్కొని ఉందని దానికి అనుమానం వచ్చింది. మరి నిజంగానే నీళ్ళలో ముసలి ఉందో లేదో ఎట్లా తెలిసేది? చటుక్కున లేడీ కూనకి ఒక ఉపాయం తట్టింది. అది పెద్దగా అన్నది, చల్లటి నీళ్లు తాగుదామని ఉంది, ఈ నీళ్లు చల్లగా ఉన్నాయో లేదో కాలు పెట్టి చూస్తే పోలా అని అనింది. నిజంగానే అక్కడ నీళ్ళలో ఒక వెర్రి ముసలి దాక్కుని ఉంది. దానికి చాలా సంతోషం వేసింది. ఆహా, ఇవాళ లేడీ కూర నాకు అని దాని నోట్లో నీళ్లు ఊరాయి. అయితే లేడీ కూన ఏం చేసిందనుకున్నారు? కాలు పెట్టలేదు. నీళ్ళల్లో ఒక కర్ర పుల్లను తీసి నీళ్ళల్లో ముంచింది బుడుంగున. తయారుగా ఉన్న ముసలి వెంటనే ఒక్క దూకు దూకింది. ఆ పుల్లను దొరకబుచ్చుకొని నీళ్ళలోకి లాక్కుంది. లేడీ కూన పెద్దగా నవ్వింది. వేరే చోటికి పోయి చక్కగా నీళ్లు తాగింది. ఇంకో రోజున లేడీ కూన మళ్ళీ నీళ్లు తాగడానికి పోయింది. చూస్తే నదిలో ఒక కర్ర దుంగ తేలుతూ ఉంది. అయితే నీళ్ళల్లో తేలే ముసలి కూడా దుంగలాగే ఉంటుంది. మరి అది ముసలా కర్ర కర్ర దుంగ ఎలా తెలిసేది? చటుక్కున లేడీ కూనకి ఇంకో ఉపాయం తట్టింది. అది పెద్దగా అరిచింది, ఇది నా నేస్తం కర్ర దుంగ అనుకుంటాను. కర్ర దుంగ అయితే తప్పకుండా నాతో మాట్లాడుతుంది. అదే ఆ పాడు మొసలి అయితే అస్సలు మాట్లాడదు అని లేడీ కూన అరిచింది. వెంటనే నీళ్ళలోంచి ఒక పెద్ద గొంతు వినిపించింది. మిత్రమా, నేను నిజంగా కర్ర దుంగనే అని లేడీ కూన నవ్వింది. పిచ్చి ముసలి, కర్ర దుంగలు ఎక్కడైనా మాట్లాడుతాయా అని పరిగెత్తి పారిపోయింది లేడీ కూన. ఒకరోజు లేడీ కూన తన నేస్తం ఏనుగుతో కలిసి నది అవతలి వైపుకు పోయింది. అక్కడ చాలా పండ్లు దుంపలు తిన్నది. కడుపు నిండగానే దానికి ఇంటికి పోవాలనిపించింది. చూస్తే ఏనుగు ఇంకా తింటూనే ఉంది.
సరేనని లేడికూన ఒక్కతే బయలుదేరింది. నది దాకా వెళ్ళి చూస్తే మొసలి, దాని నేస్తాలు నీళ్ళలో తయారుగా ఉన్నాయి. ఏనుగు కూడా తోడు లేదాయె. నది దాటేది ఎట్లా? కొంచెంసేపు ఆలోచిస్తే దానికి ఒక ఉపాయం తోచింది. అది నది దగ్గరకు పోయి మొసలీ అని పిలిచింది. మొసలి పెద్దగా నోరు తెరిచి, ఆహా లేడికూనా, ఇవాళ నిన్ను తినేస్తాను అన్నది. ఇవాళ కాదు మొసలి, రాజుగారు నన్ను నదిలో ఎన్ని మొసళ్ళు ఉన్నాయో లెక్క పెట్టుకు రమ్మన్నారు. లెక్క ప్రకారం మీకు సరిపోయినన్ని లేడి కూనల్ని పంపిస్తారట. అప్పుడు కడుపు నిండా తిందురు అన్నది. మొసళ్ళన్నీ మహా సంతోషపడిపోయి సరే ఎలా లెక్క పెడతావో చెప్పమన్నాయి. ఏముంది, మీరు ఈ నది చివర నుంచి ఆ నది చివర వద్ద చివరి దాకా వరసగా నిలబడండి అంది లేడీ కూన. సరిగ్గా నిలబడ నిలబడకపోతే అన్ని మొసళ్ళు లెక్కకి రావు. అప్పుడు రాజుగారు ఇచ్చే లేడి కూనలు మీకే సరిపోవు, నాకేం అని తొందర పెట్టింది కూడా. మొసళ్ళన్నీ గబగబా వరుస కట్టాయి. లేడి కూన మొదటి మొసలి మీదకి దూకింది. ఒకటి అని అరచింది. తర్వాత ఇంకో మొసలి మీదకి దూకి రెండు అన్నది. అట్లా దూకుతూ దూకుతూ ఆ పక్కకి చేరి గట్టు మీదకి దూకేసింది. మొత్తం ఎన్ని మొసళ్ళు ఉన్నా ఉన్నాం, ఎన్ని లేడి కూనల్ని పంపిస్తారు రాజుగారు అడిగాయి ముసళ్ళు ఆత్రంగా. సరిగ్గా నదిని దాటేందుకు కావలసినవన్నీ ముసళ్ళు అని శుద్ధ బు మొద్దులు అని నవ్వుకుంటూ పోయింది లేడి కూన. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.